అరకులోయలో కోలాహలంగా నామినేషన్ల ప్రక్రియ ప్రారంభమైంది. స్థానిక ఎన్నికల్లో భాగంగా జరగనున్న మూడో విడత అరకులోయ మండలంలో శనివారం నామినేషన్ల ప్రక్రియ కోలాహలంగా ప్రారంభమైంది. ఇప్పటికే రెండు విడతల నామినేషన్ల ప్రక్రియ పూర్తి అయ్యింది. మూడో విడత మొదలు కావడంతో ఎక్కడ చూసినా ఎక్కడ విన్నా నామినేషన్ల ప్రక్రియ కొనసాగుతుంది. అరకులోయ మండలంలోని 14వ పంచాయతీలకు గాను 11 పంచాయతీలో 31 సర్పంచ్ నామినేషన్లు దాఖలు కాగా 164 వార్డులకు గాను 33 వార్డుల నామినేషన్లు దాఖలయ్యాయి. ఇంకా 2 రోజులు నామినేషన్ ప్రక్రియ మిగిలి ఉండడంతో అభ్యర్థులు నామినేషన్లు తమదైన శైలిలో వేసేందుకు సిద్ధమవుతున్నారు. ముఖ్యంగా రేపు ఆదివారం నామినేషన్ల ప్రక్రియ మరింత జోరుగా సాగే అవకాశాలు ఉన్నాయని తెలుస్తోంది. గత ముఖ్యమంత్రి దత్తత తీసుకున్న అరకులోయ మండలంలోని పెదపూడి మేజర్ పంచాయతీపైనే అందరి దృష్టి పడింది. ఈ పంచాయతీలో గెలిచిన సర్పంచ్ హోదా మరింత ఎక్కువగా ఉంటుంది అన్నది ఇక్కడ వారి అభిప్రాయం. అధికారులతో పాటు నేరుగా ముఖ్యమంత్రి పక్కనే ఆశించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని అందుకే పెదపూడి మేజర్ పంచాయతీపైనే అందరి దృష్టి పడింది. ఈ పీఠాన్ని దక్కించుకునేందుకు వైసీపీ, టీడీపీ, కాంగ్రెస్, సిపిఎం పార్టీలతో పాటు ఇతరులను కూడా ఎక్కువగా మొగ్గుచూపుతున్నారు. దీంతో పెదపూడి పంచాయతీలో సర్పంచ్ పదవికి సుమారుగా 20 మందికి పైగా నామినేషన్ దాఖలు అవకాశాలున్నాయి. ఏదేమైనప్పటికీ ఈ దఫా జరిగే సర్పంచ్ వార్డు ఎన్నికలు ప్రతిష్టాత్మకంగా మారాయి. మరి గెలుపుగుర్రం ఎవరిని వరిస్తుందో వేచి చూడాల్సిందే.
నమస్కారం, నా పేరు జ్యోతి. నేను మాడగడ పంచాయతీ సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. మరి జగన్ ఇచ్చిన పథకాల ప్రకారంగా ఇంకా అవకాశం వస్తే ఇంకా డెవలప్ చేస్తామని కోరుకుంటున్నాను.
నమస్కారం, నా పేరు బాలరాజు. నేను మాడగడ వాసిని. మాడగడ గ్రామ పంచాయతీలోని సర్పంచ్ అభ్యర్థిగా వైసీపీ పార్టీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన చెట్టి పాల్గొన గారు మా పాడివారికి జ్యోతిని బలపరచడం జరిగింది. ఆ అభ్యర్థిని మేము మాడగడ గ్రామ పంచాయతీలో అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామనేసి ఈరోజు మనవి చేసుకుంటున్నాం. అంతేకాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చి ఈరోజు గ్రామాల్లో గడప గడపకి అనేక సంక్షేమ పథకాలు గడప గడపకి తీసుకున్న పరిస్థితులు ప్రజలందరూ కూడా చూస్తున్నారు. ఆ పథకాలే ఈరోజు ఆ పార్టీ నుంచి వచ్చిన అభ్యర్థులన్నిటికీ గెలుపుకి కారణమవుతాయనేసి మేము తెలియజేసుకుంటున్నాం.